నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఆంధ్రప్రదేశ్లో ys viveka హత్య కేసు, అదే బాబాయ్ హత్య కేసు తీవ్రమైనటువంటి ప్రకంపనలు గత కొంతకాలంగా సృష్టిస్తూనే ఉంది. మరోవైపు ఎన్నికలకు ముందు కూడా తీవ్రమైనటువంటి రాజకీయ ఆరోపణలు కూడా ఇది కేంద్ర బిందువు అయింది. ఇట్లాంటి నేపథ్యంలో who killed బాబాయ్ అనే అంశం చుట్టూతానే రాజకీయం అంతా తిరిగినటువంటి తరుణంలో, మరి ఆ కేసులో సిబిఐ విచారణ జరుగుతున్నటువంటి తరుణంలో సాక్షులు ఒకరొకరుగా ఒకరొకరుగా చనిపోవటం జరుగుతోంది. తాజాగా ఆ వివేక హత్య కేసులో వివేక ఇంట్లో ఉన్నటువంటి వాచ్మెన్ రంగన్న కూడా అనుమానాస్పద మృతి తీవ్రమైనటువంటి అనుమానాలకు దారితీస్తుంది. సో ఎందుకు రంగన్న చనిపోయారు, ఎలా చనిపోయారు, ఇది సహజ మరణమా, అనుమానాస్పద మృత, ఏం జరుగుతుంది, ఎందుకు సాక్షులందరూ వరుసగా చనిపోతున్నారు, ఇది ఒక మిస్టరీగా మిగులుతోంది. మరోవైపు ఇప్పటికే సునీతకు ప్రాణహాని ఉంది అనే ఒక చర్చ కూడా ఎప్పటి నుంచో నడుస్తోంది. ఈ క్రమంలో మనం గతంలో కూడా సునీతకు సంబంధించి ప్రాణహాని మీద కూడా ఒక వీడియో చేసుకున్నాం. ఇట్లాంటి సందర్భాల్లో వివేక హత్య కేసు సిబిఐ విచారణ క్రమంలో ఏం జరగబోతోంది, మరి ఆ కేసు కొలికి వస్తుందా, ఎందుకంటే సాక్షులు ఒకరొకరుగా చనిపోతున్నటువంటి నేపథ్యంలో ఏం జరుగుతుందో మాట్లాడదాం. మనతో పాటు రాజకీయ విశ్లేషకులు కొత్త రవీంద్రబాబు గారు జాయిన్ అవుతున్నారు, డిస్కస్ చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ఇప్పుడు ys viveka హత్య కేసు గత కొంతకాలంగా ఇందాక నేను చెప్పినట్టుగా రాజకీయంగా తీవ్ర దుమారం రేగుతోంది. ఇప్పుడు రంగన్న మృతిని ఎట్లా చూడాలి ఈ కేసులో?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలంతా గడిచిన ఎన్నో సంవత్సరాలుగా ఒక్క క్వశ్చన్కి ఆన్సర్ వస్తుంది అని ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. క్వశ్చన్ ఏంటంటే who killed బాబాయ్?
ఎస్, ఇదే ఇది ఒక మిస్టరీగా మిగిలే అవకాశం కనిపిస్తుంది.
దాన్ని నిష్పక్షపాతంగా మిస్టరీగా మిగిలే అవకాశం ఉందా? ఎందుకు? రెండోది, మీరు అనుమానాస్పద మృతులు ఎందుకు జరుగుతున్నాయి అనేది పార్టీలకు అతీతంగా నిష్పక్షపాతంగా దీన్ని విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం.
ఎస్
మార్చి పదిహేను టూ థౌజండ్ నైన్టీన్లో సొంత బాబాయ్ వైఎస్ వివేకానంద హత్య గావించబడ్డాడు.
ఎస్
అప్పుడు ఆ టయానికి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉంది. వెంటనే వాళ్ళు స్పందించి ఈ కేసులో నిజానిజాలు తేల్చాలా, ఎటువంటి ఆలస్యం చేయకుండా అని సాధారణ విచారణ కాకుండా స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ కాన్స్టిట్యూట్ చేసి విచారణ చేయమని ఆదేశాలు ఇచ్చారు. ఆ విచారణ జరుగుతున్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో గవర్నమెంట్ మారిపోయింది. tdp ప్రభుత్వం పోయి వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది.
ఎస్
ఆంధ్రప్రదేశ్ శ్రేణులంతా సంతోషపడిన అంశం ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, బాబాయ్ సొంత బాబాయ్ హత్య కదా, ఇది తొందరగా జగనన్న వెలుగులోకి తీసుకొస్తాడు అని ఆశించారు.
కానీ ఐదేళ్ళు గడిచినా కానీ ఎటువంటి రిజల్ట్ లేదు.
రిజల్ట్ లేదు కాదు, ఆశాభంగానికి గురయ్యారు. రిజల్ట్ లేకపోయినా పర్వాలా, డిజాస్టర్ జరిగింది.
ఎస్
ఏమంటే సిట్ కాన్స్టిట్యూట్ చేశారు. సిట్టు వల్ల ఉపయోగం లేదు, నిష్పక్షపాతంగా విచారణ జరగదు, it is it was constituted by Telugu Desam party కదా, no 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 C B I enquiry చేయాలా, నిజా నిజాలు బయటికి రావాలా అని అన్న కంకణం కట్టుకున్నాడు జగన్ అన్న అప్పట్లో. సరే, సిబిఐ వేశారు.
నెక్స్ట్ ఏం జరిగింది? సబ్సిక్వెంట్గా సిబిఐకి కొన్ని అంశాలు, ఆశ్చర్యపడే అంశాలు వెలుగులోకి రావటం మొదలుపెట్టినాయి. ఎప్పుడైతే మొదలుపెట్టినాయో, ఎక్కడ జగనన్న ఎందుకు ఆందోళనకి గురి అయ్యాడో, సిబిఐ ఆంధ్రప్రదేశ్ రావడానికి లేదు అని నిషేధం విధించాడు. ఎందుకు? Number one. Number two, ఇదే సిబిఐ విచారణ కోసం కర్నూలు వస్తే అవినాష్ రెడ్డిని విచారణ చేయటానికి ఆ రోజు విచారణ చేయనివ్వకుండా ఘర్షణ చేసి సిబిఐ మీద ఎదురు దాడి చేసి విచారణ ఆపించారు జగన్ రెడ్డి గారు. ఎందుకు? నంబర్ త్రీ, భారతదేశంలో ఎప్పుడూ జరగని సంఘటన, సిబిఐ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ మీద ఆంధ్రప్రదేశ్ పోలీసుల చేత ఉల్టా కేసు పెట్టించారు. అంటే భయపెట్టించారు, థ్రెటనింగ్ చేశారు, ఆయన పారిపోయే విధంగా చేయాలని అరాచకంగా కేసు పెట్టించారు. ఇది ఎక్కడా ఏ రాష్ట్రంలో జరగలే. ఎందుకు ఆ విధంగా జరిగింది? మొదటి. ఇంకొక అంశం, ఆ రోజు ఎలక్షన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవటానికి ఒక ప్రధానమైన కారణాల్లో ఒక కారణం ఏంటంటే, బాబాయ్ హత్యని వాళ్ళు ఏ విధంగా చిత్రీకరించారంటే నారాసుర రక్త చరిత్ర, గడ్డలి గొడ్డలి బ్లడ్, chandrababu naidu గారి ఫోటో. దాన్ని నమ్మారో కొంతమంది ప్రజలు తెలియదు, కానీ ఈయన గెలవటానికి ఈ పాయింట్ సహకరించిన మాట వాస్తవం,
సో రా ఎన్నికల్లో గెలవటానికి బాబాయి హత్యని వాడుకున్నటువంటి మాట.
ఉపయోగపడింది. సబ్సిక్వెంట్గా జరిగిన సంఘటనల నేపథ్యంలో సునీతమ్మ గారు రియలైజ్ అయ్యారు, ఇది ఎవరు చేపించారనేది వాళ్ళకి అవగాహన అయింది కొన్ని సంవత్సరాల తర్వాత. సరే, సిబిఐ ఎంక్వైరీ గురించి సునీత గారు ఇన్ని సంవత్సరాలుగా విరామం ఎలుగని ఒంటరి పోరాటం చేస్తూ వచ్చారు. మొన్న ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎలక్షన్లో సునీతమ్మ కానీ, షర్మిళమ్మ కానీ, జగన్ రెడ్డి గారు అమ్మ కానీ, కుటుంబ సభ్యులంతా కానీ ఎలక్షన్ క్యాంపైనింగ్లో జగన్ అన్నే మా బాబాయిని చంపించారు, అవినాష్ రెడ్డి జగనన్న ఇందులో నిందితులు అన్న విషయం వాళ్ళు పబ్లిక్లోకి తీసుకెళ్ళగలిగారు. దానివల్ల అదే విషయాన్ని బేస్ చేసుకొని గెలిచిన జగన్ రెడ్డి ఆ విషయం వల్ల మళ్ళీ ఓడిపోవడం జరిగింది. ఒక కారణం.
ఎస్ ఎస్
ఈ విధంగా నడుస్తున్న నేపథ్యంలో one by one one by one అనుమానాస్పద మృతి చెందుతూ ఉన్నారు. ఈ బాబాయ్ హత్య కేసులో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు, కనెక్ట్ అయిన వాళ్ళు, సాక్షులు కూడా. ఎందుకు క్వశ్చన్ ఆన్సర్ ఏమంటే, ఫ్యాక్షనిస్టులు, నేర చరిత్ర కలిగిన నేరస్తులు ఫస్ట్ చేసే ప్రిన్సిపల్ ఏంటంటే సా సాక్షులు లేకుండా చేయటం.
ఆధారాలు లేకుండా చేయటం.
అది గతంలో పరిటాల రవీంద్ర హత్య కేసులో కూడా సాక్షుల్ని హతమరిచి సాక్షులు లేకుండా చేసి కేసును నిర్వీర్యం చేయటంలో భాగంగా, కుట్రల్లో భాగంగా బాబాయ్ హత్యలో ఉన్న వాళ్ళు కూడా అదృశ్యంగా అనుమానాస్పద మృతితో చనిపోతున్నారు అనేది వాస్తవం. మనం పరిశీలించినట్టయితే ఒట్టిగా జనరిక్ స్టేట్మెంట్స్ ఇవ్వకుండా మొదటిసారి కె శ్రీనివాసరెడ్డి అనే ఒక డ్రైవర్ బాబాయ్ హత్య కేసులో సాక్షుల్లో అతను ఒకడు.
అతను రెండో తారీఖు తొమ్మిదో నెల టూ థౌజండ్ నైన్టీన్లో అనుమానాస్పద మృతి చెందాడు. దానికి కారణం ఏంటో వెలుగులోకి రావాలి. రెండో అంశం, గంగాధర్ రెడ్డి తొమ్మిదో తారీఖు జూన్ నెల ట్వంటీ ట్వంటీ టూలో అనుమానాస్పద మృతి చెందాడు. ఈయన ఆ సాక్షుల్లో కీలకమైన వ్యక్తి. మరీ ముఖ్యంగా డాక్టర్ గంగిరెడ్డి, భారతమ్మ గారి సొంత తండ్రి, బై ప్రొఫెషన్ ఆయన డాక్టరు. వివేకానంద హత్య జరిగిన తర్వాత బాత్రూంలో రక్తపు మడుగుల్లో తల పగిలి ఆయన ఉంటే హత్య జరిగిందని నిర్ధారణ అయిన తర్వాత ఎవరి ఆదేశాలతో డాక్టర్ గంగిరెడ్డి గారు పగిలిన తలకి పోస్ట్ మార్టం చేయకుండా కుట్లేశారు? ఆ కుట్లేయమని చెప్పింది ఎవరు? ఆ కుట్లేయటానికి సహకరించింది ఇంకొక కుటుంబ సభ్యుడు డాక్టర్ వైఎస్ అభిషేక్ రెడ్డి. సరే, గంగిరెడ్డి గారు ఈ పని చేసిన తర్వాత విషయం బయటకు వచ్చి సిబిఐ ఎంక్వైరీలో కొన్ని వెలుగులోకి వచ్చిన తర్వాత అకస్మాత్తుగా నాలుగో తారీఖు తొమ్మిదో నెల ట్వంటీ ట్వంటీలో గంగిరెడ్డి డాక్టర్ గంగిరెడ్డి చనిపోయాడు. ఎందుకు చనిపోయాడు? ఇది ఒక అనుమానాస్పద మృతి. తర్వాత ఏమైంది? వైఎస్ అభిషేక్ రెడ్డి వంతు వచ్చింది.
రీసెంట్గా చనిపోయారు.
ఆయన ఏమైందంటే పులివెందుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గెలవటానికి, అవినాష్ రెడ్డి ఎంపీ స్థానం గెలవటానికి వైఎస్ అభిషేక్ రెడ్డి తీవ్రమైన ప్రయత్నం చేశాడు. ఆయన ఎఫర్ట్స్ చాలా ఉన్నాయి. సిబిఐ కేసులో in case Avinash Reddy arrest అయితే ఆ ఎంపీ స్థానంలో వైఎస్ అభిషేక్ రెడ్డిని పెట్టాలని కూడా జగన్ రెడ్డి గారు అప్పట్లో ఒక ఆలోచన పెట్టుకున్న వ్యక్తి, ఆ స్థాయిలో ఉన్న ఒక డాక్టర్ బై ప్రొఫెషన్, వైజాగ్లో హాస్పిటల్. ఆయన గంగిరెడ్డి గారికి చనిపోయిన బాడీ కుట్లేయటంలో సహకరించాడు. ఆ తర్వాత సబ్సిక్వెంట్గా ఆయన ఎవరికీ రాని ఒక వింత చెప్పలేని చెప్పుకోలేని జబ్బుతో బాధపడుతున్నాడు అన్న విషయం వెలుగులోకి తీసుకొచ్చారు. ఆయన కనుమరుగైపోయాడు. తర్వాత కట్ చేస్తే సిటీ న్యూరో హాస్పిటల్ హైదరాబాద్లో ఆయన ట్రీట్మెంట్ జరిగింది, ప్రొలాంగ్ ట్రీట్మెంట్. అంత చిన్న వయసులో ఆ జబ్బు ఏందో అర్థం కాల. సిటీ న్యూరో హాస్పిటల్ ఎవరికి కనెక్షన్ ఉంది? జగన్ రెడ్డి గారి కోడికత్తిలో కానీ రకరకాల ఆయన పరిపాలించినప్పుడు సిటీ న్యూరో హాస్పిటల్ ఆయన కేర్ ఆఫ్ అడ్డా. ఆ హాస్పిటల్ యజమానికి కూడా అప్పట్లో పదవి ఇచ్చాడు. అదే హాస్పిటల్లో డాక్టర్ వైఎస్ అభిషేక్ రెడ్డి అనుమానాస్పద మృతి చెందాడు పదకొండవ తారీఖు జనవరి ట్వంటీ ట్వంటీ ఫైవ్. ఎందుకు మృతి చెందాడు? దీని వెనకేముంది? నిన్న వాచ్మెన్ రంగయ్య మృతి చెందాడు. రంగయ్య పోలీసుల ముందు వన్ సిక్స్టీ ఫోర్ సెక్షన్ ప్రకారం స్టేట్మెంట్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఆయన క్లియర్గా చెప్పాడు, ఇందులో హత్యలో ఎవరు ఇన్వాల్వ్ అయి ఉన్నారు, ఏ వన్గా దస్తగిరి, తర్వాత ఎర్రం గంగిరెడ్డి, సునీల్ కుమార్ యాదవ్, ఇట్లా పేర్లన్నీ చెప్పి వీళ్ళందరూ ఇన్వాల్వ్ అయి ఉన్నారు. అవినాష్ రెడ్డి ఏ సెవెన్, అవినాష్ రెడ్డి తండ్రి ఏ ఎయిట్. ఇంత చెప్పిన తర్వాత సిబిఐ ఏం చేసిందంటే రంగన్న కూడా సెక్యూరిటీ అరేంజ్ చేశారు. సెక్యూరిటీ అరేంజ్ చేసి చూసుకుంటున్న సందర్భంలో నిన్న సడన్గా వాచ్మెన్ రంగన్న ఎందుకు చనిపోయాడు, ఇది ఒక అనుమానాస్పదమైన మృతి కింద వాళ్ళ భార్య స్టేట్మెంట్ ఇచ్చింది, నేను చెప్పిన మాట కాదు.
ఎస్
సో పోలీసులు కూడా వాచ్మెన్ రంగన్న మృతిని అనుమానాస్పద మృతిగా రికార్డు చేశారు. ఈ నేపథ్యం ఇట్లా ఉన్నప్పుడు ఇంకొక అంశం, వైఎస్ వివేకానంద రెడ్డి చనిపోయినప్పుడు పులివెందుల్లో హైదరాబాద్ నుంచి ఇద్దరు వ్యక్తులు కారులో వెళ్తూ, ఇద్దరు వ్యక్తులే ఉన్నారు కారులో, డ్రైవర్ ఉన్నాడు. రకరకాల పెద్ద మనుషులతో ఫోన్లో రహస్యాలు మాట్లాడారు. ఆ రహస్యాలన్నీ విన్నది ఆ డ్రైవరు. కట్ చేస్తే నెక్స్ట్ డే పులివెందుల వెళ్ళిన తర్వాత ఆ నెక్స్ట్ డే డ్రైవరు అనుమానాస్పద మృతి. ఇక దస్తగిరి ఉన్నాడు ఏ వన్గా, అప్రూవర్గా మారారు. ఆయన ఇరవై లక్షలు తీసుకొని అప్రూవర్గా ఇరవై లక్షలు ఇచ్చారు ఆయనకి. సరే, జైల్లో ఉన్నప్పుడు ఆయన చంపటానికి ప్లాన్ చేశారు, కుట్ర పన్నారు అని అభియోగం ఆయనే చేశాడు. ఆయనకి ప్రాణహాని ఉందని ఆయనే చెప్పాడు. మరి ఆయనకు కూడా ప్రాణహాని ఉందని ఆయన చెప్పిన మాట. రంగన్న మీద, వాచ్మెన్ మీద ఇది అనుమానాస్పద మృతి అని వాళ్ళ భార్య చెప్పింది. ఇవన్నీ సీక్వెన్స్ చూసినట్టయితే అనుమానాస్పద మృతి వరుసగా ఇందులో ఉన్నవాళ్ళు సాక్షులు ఎందుకు మృతి చెందుతున్నారని ఒక్కసారి మనం చూసినట్టయితే ఎక్కడ భయం కలుగుతుందంటే, ఏ టూగా ప్రసిద్ధి చెందిన విజయసాయిరెడ్డి పార్టీ నుంచి రిజైన్ చేసి బయటకు వచ్చినాక రీసెంట్గా పత్రికా విలేకరులో క్వశ్చన్ అడిగితే వైఎస్ వివేకానంద రెడ్డి గుండెపోటుతో చనిపోయాడు అని ప్రపంచానికి చెప్పింది విజయసాయిరెడ్డి. ఎందుకు చెప్పారంటే నాకు అవినాష్ రెడ్డి చెప్పమన్నాడు అన్నాడు. అవినాష్ రెడ్డి చెప్పమంటే నేను చెప్పాను అంతే అన్నాడు. అంటే ఈ విషయాలు తెలిసిన ఇంకొక వ్యక్తి ఇప్పుడు ఇంకా సాక్షుల్లో బతికున్నది విజయసాయిరెడ్డి.
సో ఇప్పుడు ఆయనకు ఏమైనా ప్రాణహాని ఉందనుకోవాలా?
రెండో వ్యక్తి కూడా ఉన్నారుగా, వీరోచితంగా పోరాడుతున్న వివేకానంద కూతురు సునీత.
సునీత.
మరి ఆమెకేమన్నా రాబోయే రోజుల్లో ప్రాణహాని ఉంటుందా అని అనుమానాస్పదంగా ప్రజలు కొంత ఆందోళనకి గురవుతున్న నేపథ్యం. ఈ వరం పరంపర అనుమానాస్పద మృతులు మనం చూసుకున్నట్టయితే వీళ్ళిద్దరికీ ఏం కాకూడదని, వీళ్ళిద్దరి మీద ఏ అఘాయిత్యం జరగకూడదని, వెంటనే ఈ కేసు ఛేదించాలని, నిందితులకి కఠిన శిక్ష పడాలని. అది అవినాష్ రెడ్డా జగన్ అన్నయ్య తెలీదు. ఇటు బయటికి రావాలా, కేసు విషయాలు క్లియర్ అవ్వాలా, సునీతమ్మకి న్యాయం జరగాల అని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కోరుకుంటున్నమాట. ఇది నిష్పక్షపాతంగా మనం ఈ విధంగా చూడవచ్చు.
Thank you sir. ఇది మొత్తం మీద ys viveka హత్య కేసులో ఒక మిస్టరీ డెత్గా మిగిలింది. అనేక సమాధానాలు లేనటువంటి ప్రశ్నలు, దాదాపుగా పది పన్నెండు ప్రశ్నలు, సాక్షులందరూ చనిపోతున్నారు. ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు భవిష్యత్ కాలమే నిర్ణయించాలి. సిబిఐ ఎంక్వైరీలోనే ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు తెలిసే అవకాశాలు ఉంటాయి. సో మీరు కూడా who killed బాబాయ్లో ఎవరు పూర్తి స్థాయిలో కారకులు, నెక్స్ట్ ఎవరు, ఎందుకంటే సాక్షులందరూ వరుసగా మట్టు పెడుతున్నటువంటి నేపథ్యంలో నెక్స్ట్ ఎవరికి ప్రాణహాని ఉంది, మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.